గత దినాల్లో మనము దేవుడు ఏర్పరిచినటువంటి వ్యవస్థల గురించి చూస్తూ వచ్చాం కదా. మరి మొట్టమొదటిదిగా కుటుంబ వ్యవస్థ గురించి మనం ధ్యానించుకుందాం. కుటుంబ వ్యవస్థలో ఎలాగైతే మరి భర్త మరి దేవుని ప్రేమతో తన భార్యను ప్రేమించాలని చెప్పి, తర్వాత మరి భార్య తన భర్త అధికారానికి లోబడి ఉండేటువంటి విషయం మొదటి పేతురులో మూడవ అధ్యాయంలో మరి మనం చూసుకున్నాం కదా సంగతులు. తర్వాత అలాగే మరి పిల్లలు తల్లిదండ్రులకు విధేయులుగా ఉండే విషయం చూసాం. తల్లిదండ్రులు మరి పిల్లల్ని మరి దేవుని భక్తిలో పెంచేటువంటి విషయాల గురించి కూడా మనం చూసాం. కుటుంబ వ్యవస్థ ఎంతో మరి పవిత్రమైనటువంటి మరి వ్యవస్థను దేవుడు మరి ఏదెను వనంలో ఆనాడు మొదలుపెట్టినట్లుగా మనం చూస్తూ వచ్చాం. అలాగే మరి ఈ యొక్క హ్యూమన్ గవర్నమెంట్, ప్రభుత్వ వ్యవస్థ గురించి కూడా మరి మనం చూసాం. ప్రభుత్వ అధికారులు ఎవరైతే ఉన్నారో మరి వారు దేవుని చేత ఏర్పరచబడిన వారని చెప్పి మనం చూసాం. మరి మన విశ్వాస విషయంలో తప్ప మరి మనుష్యుడు నియమించిన ప్రతి కట్టడకు లోబడి ఉండాలన్నటువంటి సత్యాన్ని కూడా మనము చూసాం. అందుకే కదా మరి మనము ప్రభుత్వానికి మరి విధేయులుగా ఉండేటువంటి విషయంలో మరి మూడు రకాలుగా విధేయత కలిగి ఉంటామంట. ఏంటంటే మొదటిది ఏంటంటే we are to recognize and accept the powers that be that are ordained by God. దేవుడు నియమించినటువంటి అధికారులను మరి అధికారాన్ని మనము అంగీకరిస్తాం. అదే ఇంతకుముందు చెప్పినట్లుగా విశ్వాస విషయంలో తప్ప మిగతా అన్ని విషయాల్లో కూడా మరి మనము వారికి విధేయులుగా ఉంటామని చూసాం. రెండవదిగా we are to pay our taxes. మన యొక్క పన్నులు చెల్లించే విషయంలో మరి మనము ప్రభుత్వానికి విధేయులుగా ఉండేటువంటి విషయం. అంతేకాకుండా మరి సాధారణంగా చూసినట్లయితే మరి మనం డ్రైవింగ్ చేసేటప్పుడు కూడా కదా ట్రాఫిక్ లైట్స్ మరి ఫాలో అయ్యే విషయంలో కావచ్చు, ఇంకా ఈ రీతిగా ఏ మరి ఏ ఏది మనకు ప్రభు కనపరిచినా కానీ దానికి మరి దాన్ని బట్టి మరి ప్రభు ప్రభుత్వానికి విధేయులంగా ఉంటామని చూస్తున్నాం. అలాగే మరి మూడవదిగా we are to pray for the leaders అని చెప్పి చూసాం. ప్రభుత్వ వ్యవస్థలో కదా మనల్ని పరిపాలిస్తున్నటువంటి వారి కొరకు మనం ప్రార్థించేటువంటి వారంగా ఉన్నామని చూశాం. మరి తర్వాత అలాగే మూడవదిగా ఇశ్రాయేలును గురించినటువంటి వ్యవస్థ, దాని గురించి కూడా మరి చూశాము. దేవుడు ఎలాగైతే ఇశ్రాయేలును ఏర్పరచుకున్నాడో మరి ఆ ఇశ్రాయేలును ఏర్పరచుకునేటప్పుడు కూడా దేవుడు ఇశ్రాయేలుతో చెప్పడం జరుగుతుంది, నేను నీవు నీ మంచితనాన్ని బట్టి కాదు కానీ నీ గొప్పతనాన్ని బట్టి కాదు కానీ నా యొక్క కృపను బట్టి నేను ఏర్పరచుకున్నానని చెప్పి మరి చెప్పడం జరుగుతుంది. అలాగే మరి ఆ యొక్క హిస్టరీ ఆఫ్ ఇజ్రాయెల్, మరి అబ్రహాంతో మరి దేవుడు వాగ్దానం చేసినటువంటి సమయం నుంచి ఇశ్రాయేలు చరిత్ర అనేది మొదలవుతుంది. ఇస్రా అబ్రహాంకు దేవుడు మూడంతలైనటువంటి వాగ్దానాన్ని ఇచ్చినట్లుగా మరి చూసాం ఆ రోజు. Promise of posterity number one అనగా మరి సంతానాన్ని గురించినటువంటి వాగ్దానం. రెండవదిగా ప్రామిస్ ఆఫ్ ల్యాండ్, మరి దేశమును గురించినటువంటి వాగ్దానము. మూడవదిగా ప్రామిస్ ఆఫ్ బ్లెస్సింగ్, ఆశీర్వాదమును గూర్చినటువంటి వాగ్దానం. నిన్ను ఆశీర్వదించిన వారు ఆశీర్వదించబడుదురు, నిన్ను శపించిన వారు శపించబడుదురు. మరి అలాగే ప్రామిస్ ఆఫ్ బ్లెస్సింగ్ అనేది it has got an extension into a spiritual blessing. మరి ఎలాగైతే అబ్రహాము విశ్వాసం ద్వారా మరి నీతిమంతుడిగా తీర్చబడ్డాడో ఆ సత్యము సంఘానికి వర్తించింది. మరి మనం ఎంతమంది అయితే కేవలం ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుతున్నామో దాన్ని బట్టి మనమందరము నీతిమంతులుగా తీర్చబడుతున్నాం. అలాగే మరి ఇశ్రాయేలును ఏర్పరచుకుని ఏర్పరచుకోవడంలో దేవుడు తన ఉద్దేశం ఏంటంటే ఇశ్రాయేలు తన ద్వారా ఆశీర్వదించబడాలి, అలాగే అన్యజనులు కూడా ఇశ్రాయేలును చూచి ఆశీర్వదించబడాలి. మరి ఆ విషయంలో మరి ఇశ్రాయేలీలు మరి ఎంతో విఫలులై నష్టాన్ని కొని తెచ్చిపెట్టుకున్నారని మరి ఆ రోజు చూడటం జరిగింది. మరి దాన్ని బట్టి మరి మనం నేర్చుకునేది ఏంటంటే ఇశ్రాయేలు చరిత్ర నుంచి నెంబర్ వన్ ఏంటంటే it sets forth examples to be followed or avoided. మొదటి కొరింథీ పదవ అధ్యాయం ఆరో వచనంలో వారు ఆశించిన ప్రకారము మనము చెడ్డవాటిని ఆశించకూడనట్లు ఈ సంగతులు దృష్టాంతముగా ఉన్నవని చెప్పి చెప్పడం జరుగుతుంది. కనుక వారు ఎలాగైతే ప్రియులారా మరి ఆ యొక్క తమ దేవుడైనటువంటి యెహోవాను సేవించకుండా అన్యజనుల దేవతలను విగ్రహాలను సేవిస్తూ వాళ్ళతో వ్యభిచారం చేస్తూ అన్యజనులతో వాళ్ళ విగ్రహాలకు తమ పిల్లల్ని అర్పిస్తూ బలిగా అర్పిస్తూ భయంకరమైనటువంటి పరిస్థితిలోనికి అవిధేయతలోనికి వాళ్ళు వెళ్ళిపోయి ఎంతో నష్టాన్ని కొని తెచ్చిపెట్టుకున్నట్టుగా మరి చూడటం జరిగింది. కనుక అలాగ మనం చేయకుండా ఉన్నట్లు మరి వారు మనకు దృష్టాంతముగా ఉన్నారని చూశాము. గవర్నమెంట్ ఆఫ్ ఇజ్రాయెల్ గురించి కూడా చూశాము. రాజులను ఇచ్చాడు, ప్రవక్తలను ఇచ్చాడు, మరి యాజకులను ఇచ్చాడు. మరి ఈ రీతిగా ఇశ్రాయేలుకు కావలసినటువంటి అన్ని వసతులు ప్రభు ఏర్పరిచాడు. అయినా కానీ వారు ప్రభువుకు దూరంగా జీవించి మరి నష్టపోయినట్లుగా మనం మరి చూడటం జరిగింది. అలాగే మరి the worship of Israel, మరి ఇశ్రాయేలు చేయు స్తోత్రముల మీద ఆసీనుడై ఉన్నావని కీర్తనకారుడు ఇరవై రెండవ కీర్తన మూడవ వచనంలో అంటాడు. అలాగే ఇరవై తొమ్మిదో కీర్తన రెండవ వచనంలో యెహోవా నామమునకు చెందవలసిన ప్రభావమును ఆయనకు ఆరోపించుడి, ప్రతిష్ఠితములకు ఆభరణములను ధరించుకొని ఆయన ఎదుట సాగిలపడుడి అంటాడు. కనుక ఆ యొక్క ఇశ్రాయేలు ఆరాధన కీర్తనలు ఏవైతే ఉన్నాయో పిల్లలు, మన ఆరాధన జీవితాన్ని మరి ఎన్రిచ్ చేసుకోవడానికి, మరి బలోపేతం చేసుకోవడానికి ఎంతగానో ఏర్ప మరి ఉపయోగపడేట్టుగా ఉంటున్నాయి. కనుక మరి ఆ దినాల్లో మరి దేవుడు ఇశ్రాయేలీల మధ్య ఆసీనుడవడానికి ఎంతో ఇష్టపడ్డాడు. మరి ప్రత్యక్ష గుడారం మీ వారు నాకు ఒక మందిరమును నిర్మింపవలెనని చెప్పి మోషేతో మరి తనకు ఆజ్ఞ ఇచ్చి మరి మందిరాన్ని మరి నిర్మింపు చేయడం అయితేనేమి, మరి తద్వారా మరి ఆరాధన తాను పొందుకునే విషయం. అలాగే మరి సొలొమోను మందిరం ద్వారా కూడా మరి వాళ్ళు ఎప్పుడైతే కనాను దేశానికి వచ్చారో అప్పుడు ఆ యొక్క మందిరం ద్వారా కూడా మరి దేవుడు ఆ ప్రజల ఆరాధనను కోరుకున్నాడు. తర్వాత అలాగే మరి it has got extension into our present dispense dispensation. మన సంఘములో సంఘం ద్వారా మరి దేవుడు మరి తన ప్రజల ఆరాధనను కోరుకుంటున్నట్లుగా మరి మనం చూడొచ్చు. ఆ విషయము మరి ఈరోజు మరి సంఘ వ్యవస్థ నాలుగవది చివరిదైనటువంటి వ్యవస్థ దేవుడు ఏర్పరిచింది ఇన్స్టిట్యూషన్ ఆఫ్ church అనేటువంటి విషయము మరి కొన్ని విషయాలు మనం ఈరోజు చూసుకుందాం. ఈ సంఘ విషయం సంఘ సంఘం గురించి మరి మాట్లాడితే ప్రియులారా, మరి క్రైస్తవేతరులు అయితే వాళ్ళు దాన్ని దేని గురించి ఆలోచన చేస్తారు? సంఘం అంటేనే ఒక మంచి ఒక బిల్డింగ్, దాని మీద ఒక శిలువ ఆకారంలో బొమ్మ, ఇవన్నీ వాళ్ళు ఆలోచించుకుంటారు కదా. అలాగే మరి సంఘం అంటే ప్రశాంతంగా ఉంటుంది లోపలికి వెళ్తే, ఆ రీతిగా వారు అనుకుంటారు. అయితే మరి మనకు ప్రియులారా, మరి దేవుని బిడ్డలంగా మనకు సంఘము అంటే గుర్తుకొచ్చేది ఏదండి? గ్రీకు పదం ఎక్లీసియా అంటాం కదా. ఎక్ అంటే అవుట్ ఆఫ్, ఈకే, కేలియో అంటే టు కాల్, అంటే టు కాల్ అవుట్ ఆఫ్ అని చెప్పి, giving the meaning that the church is comprising of the people who are called out of this world. లోకము నుంచి వేరుగా పిలువబడినటు పిలువబడినటువంటి వారు సంఘముగా ఉంటున్నారు. మరి దేనికి పిలువబడ్డారు? క్రీస్తును వెంబడించడానికి పిలువబడ్డట్టుగా మరి మనం చూడొచ్చు ఇక్కడ. It has got two senses. మొదటిది ఏంటంటే యూనివర్సల్ church కదా, సార్వత్రిక సంఘం అంటాం కదా. సార్వత్రిక సంఘం అంటే మరి body of believers comprising of past, present and future believers. భూత, వర్తమాన, భవిష్యత్ కాలములలో ఉన్నటువంటి విశ్వాసుల సముదాయం సార్వత్రిక సంఘం. అలాగే మరి స్థానిక సంఘం, local church is a body of believers that is geographically located, tempor temporally limited and visibly evident manifestation of the universal church. కనుక మరి భౌతికంగా ఒక స్థలంలో పరిమితమై మరి ఉన్నటువంటి విశ్వాసుల సముదాయము స్థానిక సంఘంగా ఉంటుంది. It is the representation of the universal church in tangible ways కదా. ఈ రీతిగా ప్రియులారా మరి సంఘము గురించి మనము చూస్తున్నాం ఇక్కడ. మరి ఎందుకు ఈ సంఘము ఇంత మరి ప్రాముఖ్యతను సంతరించుకుంటుంది సంతరించుకుంటుంది అనేటువంటి విషయం మనం చూస్తే, అది దేవుడు నిర్మిస్తున్నాడు ఆ సంఘాన్ని ప్రియులారా. అందుకే మరి సంఘం అనేది ఏంటంటే local church, it takes precedence over every other ministry. ఇప్పుడు మనం ఇలా కూడుకోవడం కూడా it is over and above our involvement and participation of our local church ministry, అంతే కదండి. ఇలాగ మనం వాలంటరీగా మనం వచ్చి ఒకరికొకరు ప్రార్థన చేసుకోవడం ఇదంతా కూడా మరి స్థానిక సంఘంలో మరి మనం చేస్తున్న దానికి అదనంగా చేస్తున్నాం ఇదంతా కూడా. కనుక any para church group or para church ministry, para church missions ఉంటున్నాయి కదా, వాటన్నిటి యొక్క ఫైనల్ ఉద్దేశం ఏంటంటే, చివరి ఉద్దేశము ఆత్మలను గెలిచి సంఘానికి అప్పచెప్పడం. Church is the place where they are discipled. మరి వాళ్ళను లోకంలో నుంచి పట్టుకొని వచ్చి సంఘానికి, స్థానిక సంఘానికి అప్పచెప్పడం. కనుక ఈ రీతిగా మరి సంఘము గురించి మనం చూస్తున్నాం. మత్తయి సువార్తలో పదహారో అధ్యాయము మనం వాక్యం రెండు మాటలు చదువుకుందాం ఇక్కడ.
మత్తయి సువార్త పదహారులో పదమూడు నుంచి చదువుతానండి. ఇక్కడ పదమూడు, యేసు ఫిలిప్పుదైన కైసరయ ప్రాంతములకు వచ్చి మనుష్య కుమారుడు ఎవడని జనులు చెప్పుకొనుచున్నారని తన శిష్యులను అడగగా, వారు కొందరు బాప్తిస్మమిచ్చు యోహాననియు, కొందరు ఏలియా అనియు, కొందరు యిర్మీయా అనియు, లేక ప్రవక్తలలో ఒకడనియు చెప్పుకొనుచున్నారని. అందుకు ఆయన, మీరైతే నేను ఎవడనని చెప్పుకొనుచున్నారని వారిని అడిగాను. అందుకు పేతు సీమోను పేతురు, నీవు సజీవుడవగు దేవుని కుమారుడవైన క్రీస్తు అని చెప్పెను. అందుకు యేసు, సీమోను బర్యోనా, నీవు ధన్యుడవు, పరలోకమందున్న నా తండ్రి ఈ సంగతి నీకు బయలుపరచనే కాని నరులు నీకు బయలుపరచలేదు. మరియు నీవు పేతురువు, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును, పాతాళలోక ద్వారములు దాని ఎదుట నిలవనేరవని నేను నీతో చెప్పుచున్నాను. ప్రియులారా, మరి ప్రభువైన యేసుక్రీస్తు అడుగుతున్నాడు కదా ఇక్కడ, నేను ఎవరు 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 నేను చెప్పుకుంటున్నారని చెప్పి అడిగితే మరి పేతురు ఏమంటున్నాడు? నీవు సజీవుడవగు దేవుని కుమారుడవైన క్రీస్తు అంటున్నాడు. The the son of the living God. మరి తర్వాత ప్రభు ఏమంటున్నాడు? నరులు నీకు ఈ సంగతి బయలుపరచరంట. నాకు నరులు అంటే అక్కడ కింద ట్రాన్స్లేషన్ ఏమని ఉంటుందంటే తెలుగు బైబిల్లో మీరు చూస్తే రక్తమాంసములు అని ఉంటుంది. ప్రియులారా, రక్తమాంసములు ఆ యొక్క సత్యాన్ని బయలుపరచలేవు. ఎవరు బయలుపరుస్తున్నారు? పరలోకమందున్న తండ్రి బయలుపరుస్తున్నారు. ప్రియులారా, మన మనందరికీ కూడా మరి ఎంత ధన్యతలో మనం ఉన్నామంటే పరలోకమందున్న తండ్రి మనకు బయలుపరిచాడు. ఏమని బయలుపరిచాడండి? యేసుక్రీస్తు దేవుని కుమారుడు, దేవుడు అన్నటువంటి సత్యాన్ని మరి బయలుపరిచాడండి. మరి అందుకే ఏమంటున్నాడు యేసు ప్రభు ఇక్కడ, నీవు పేతురువు. పేతురు అనేటువంటి మాటకు ట్రాన్స్లేషన్ ఏంటండి? రాయి. రాయి అని చెప్పి వాడ వాడబడింది అక్కడ. ఈ బండ మీద నా సంఘమును కట్టుదును అంటున్నాడు. అంటే ఏంటి, పేతురు మీద కడుతున్నాడనా? కాదండి. అక్కడ చూస్తే he is building the building his church and the confession of the truth that Peter made. పేతురు ఒప్పుకునేటువంటి సత్యము మీద సంఘాన్ని కడుతున్నాడు. ఏంటా సత్యము? యేసు క్రీస్తు దేవుడు ప్రియులారా. అందుకే సంఘానికి అంత శక్తి ఉంది. సంఘానికి పాతాళలోక ద్వారం కూడా నిలవలేదంటే ఇంకా మనకు ప్రియులారా మరి దేవుని సంఘంగా మన ఎదుట ఏది కూడా నిలవలేదంటే ఇంకా అంత బలమైనటువంటి సంఘం ఇది. ఈ యొక్క సంఘం అనేది స్థానిక సార్వత్రిక సంఘం కదా. కనుక యేసుక్రీస్తు తాను దేవుడు అన్నటువంటి సత్యం మీద మరి ప్రభువు ఈ సంఘాన్ని కడుతున్నారు. పాతాళ లోక ద్వారములు దాని ఎదుట నిలవనేరవు అని చెప్పి మనం ఇక్కడ చూస్తున్నాం.
మరి అందుకే ఆ ప్రభువుని గురించినటువంటి విషయం ఇంకొక విషయం చూస్తే కొలొస్సీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము పదిహేను వచనం నుంచి, ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి సర్వసృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. ఆయన మరి అదృశ్య దేవుడు ఎవరండి? తండ్రి అయిన దేవుడు కదా. తండ్రి అయిన దేవునికి స్వరూపిగా ఉంటున్నాడు ప్రభు. అలాగే సర్వసృష్టికి ఆది సంభూతుడు, He is the creator. ఏలైనగా ఆకాశమందున్నవియు భూమి అందున్న అన్వి ఉన్నవియు దృశ్యమైనవి కానీ అదృశ్యమైనవి కానీ అవి సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారములైనను సర్వమును ఆయన యందు సృజింపబడెను. సర్వమును ఆయన ద్వారాను ఆయనను బట్టి సృజింపబడెను. ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు. ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు. ప్రియులారా, మరి ఇలాంటి ప్రభు మరి తను పునాదిగా ఉంటున్నాడు. అందుకే మొన్న మేము పునాది రాయి అయినటువంటి మాట మీద ధ్యానించుకోవడం జరిగింది. ఇక్కడ ఆ యొక్క పునాదిగా తానే ఉండి ఈ యొక్క సంఘాన్ని తాను నిర్మిస్తున్నాడు. అలాగే మరి కొలొస్సీ రెండు తొమ్మిదిలో కూడా ఆయన ఎవరండి? ప్రభువైన యేసుక్రీస్తు. ఏలైనగా దేవత్వం యొక్క సర్వ పరిపూర్ణత శరీరముగా క్రీస్తునందు నివసించుచున్నది. మరి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుని పరిపూర్ణత ప్రభువులో ఉందంట. కనుక ఆయన ఈ సంఘాన్ని నిర్మిస్తున్నాడు. మరి ఆ సంఘం యొక్క the salient features of the church అనేది అనేటువంటి మాట కింద మనం చూస్తే, మరి ఈ యొక్క సంఘము యేసుక్రీస్తు ద్వారా కట్టబడడం మాత్రమే కాకుండా యేసుక్రీస్తును పునాదిగా కలిగింది. అలాగే మరి సం యేసుక్రీస్తు సంఘాన్ని అనగా మన విశ్వాసులను మన గత జీవితాల నుంచి రక్షించుకున్నాడు. తర్వాత ఆయన కొనుక్కున్నాడంట. He purchased us with his own blood. తన రక్తం చిందించి కొనుక్కున్నాడు. అలాగే he sanctifies her. సంఘాన్ని మరి ఉదక స్నానం చేత స్నానం ఆచరిస్తున్నాడంట. అందుకే ప్రియులారా, మరి మన జీవితాల్లో మనల్ని తన రాకడ కొరకు సిద్ధపరుస్తున్నాడంట. మరి ఆ సిద్ధపరిచే ప్రక్రియలో మనలో ఉన్నటువంటి మస్టు కానీ డాగు కానీ సమస్తము మరి ఒక్కొక్కటి ఒక్కొక్కటి కడగబడుతుందంట. కనుక ప్రియులారా, అలాగ కడగబడి ఆయన సన్నిధిలోనికి వెళ్ళిపోతాం మనం. ఈ రీతిగా మరి He saved us, He purchased us, He sanctifies sanctifies us. అలాగే more importantly He is loving us. The church is loved by Christ అని చెప్పి ఇక్కడ వ్రాయబడింది. ఎలాగూ ప్రేమిస్తున్నాడంట? దేవుని ప్రేమ చేత క్రీస్తు మనల్ని ప్రేమిస్తున్నాడంట. అలాగే the church is subject to Christ. సంఘము క్రీస్తు శిరస్సు శిరస్సుగా కలిగి ఉండి ఆయనకు విధేయురాలుగా ఉందని చెప్పి ఇక్కడ చూస్తున్నాము. అలాగే మరి the church is the dwelling place of the Spirit of Christ.
ఆ వాక్య భాగాలు ఉన్నాయి అందులో. రోమా ఎనిమిది తొమ్మిది, తర్వాత ఎనిమిది పదకొండు పదహారు వచనాలన్నీ ఉన్నాయి ఇక్కడ. అలాగే మరి యేసుక్రీస్తు he intimately identifies himself with the church. అంతే కదండి, మనం ఎవరము? ఆయన శరీరం. మరి ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడికి మనము వెళ్తామండి. ఇది ఇంకా ఇప్పుడే కాదు, మనం ఇంకా ముందున్నటువంటి మహిమలో మరి మనం కొనుక్కోబడిన తర్వాత ఎల్ ప్రతి ప్రియులారా, we will be with him for eternity. నిత్యత్వంలో మనము శాశ్వతంగా ఎంతో ఉంటామండి. ఎంత గొప్ప సంగతి కదండి. ఇప్పుడు నేను ఫర్ ఎగ్జాంపుల్ నా కాలు ఇంట్లో పెట్టి నేను ఎక్కడికైనా వెళ్ళగలనా? నా చెయ్యి పక్కన అల్మార్లో పెట్టి బయటికి పోగలనా? లేదు కదండి. నేను ఎక్కడికి వెళ్తే అక్కడికి నా చెయ్యి వస్తుంది, నా కాలు వస్తుంది, నా సమస్త శరీరము వస్తుంది. అలాగే మరి మనము దేవుని శరీరముగా, మరి క్రీస్తు శరీరముగా ఆయనతో పాటు సదాకాలం ఉంటున్నాం. And he relates himself with the church in many ways అని చెప్పి ఇక్కడ వ్రాయబడింది. మరి ఆ ఏడంతలుగా గతంలో కూడా ఒకసారి మీతో పంచుకున్నాను. ఆ విషయాల తర్వాత ముందు కూడా మనం చూసుకుందాము. క్రీస్తుకు మనకున్నటువంటి సంబంధం ఏడంతలుగా ఉన్నది ఉన్నదన్నటువంటి సత్యము తర్వాత చూసుకుందాం మనము. అలాగే మరి God is glorified in this world through the church. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయంలో పన్నెండవ వచనంలో వ్రాయబడుతుంది. ఆయనకు సంఘం ద్వారా ఆయనకు మహిమ కలుగుతున్నది అనేటువంటి మాట అర్థాన్ని ఇస్తూ ఆ మాట వ్రాయబడి ఉంటుంది. అలాగే the humanity is brought to God in reconciliation through the preaching of the gospel in the world by the church. అక్కడ ప్రకటన ఐదవ అధ్యాయం తొమ్మిదవ వచనము తొమ్మిది పది వచనాల్లో చదివినట్లయితే ఇరవై నలుగురు పెద్దలు అక్కడ కూర్చొని ఉంటారు. వాళ్ళు గొర్రెపిల్లకు గొర్రెపిల్లను గురించి స్తుతిస్తూ ఒక మాట అంటారు. ఆ మాట చదువుతున్నాను ఇక్కడ నేను, ప్రకటన ఐదు తొమ్మిది నుంచి. ఈ పెద్దలు, నీవు ఆ గ్రంథమును తీసుకుని దాని ముద్రలను విప్పుటకు యోగ్యుడవు, నీవు వధింపబడిన వాడవై నీ రక్తమిచ్చి ప్రతి వంశములోనూ ఆయా భాషలు మాట్లాడు వారిలోనూ ప్రతి ప్రజలోనూ ప్రతి జనములోనూ దేవుని కొరకు మనుషులను కొని మా దేవునికి వారిని ఒక రాజ్యముగాను యాజకులను గాను చేసితివి గనుక వారు భూలోకమందు ఏలుదురని క్రొత్త పాట పాడుదురు. ఇక్కడ ప్రియులారా, మరి ప్రభుతో చెప్తున్నారు ఈ మాటలు. నీవు వధింపబడ్డావు, నీ రక్తం ఇచ్చావు, ప్రతి వంశములో ప్రతి భాషలో జనాన్ని మరి దేవుని కొరకు, మా దేవుని కొరకు అంటున్నారు. అనగా తండ్రి అయిన దేవుని సింహాసనం దగ్గర వాళ్ళు కూర్చొని ఉన్నారు. మా దేవుని కొరకు నీవు వీళ్ళని తీసుకుని వచ్చావు అని చెప్పి పాట పాడుతున్నారంట. ఒక రాజ్యంగా చేశావు, ఒక యాజకత్వంగా చేశావు అని చెప్పి చెప్తున్నారు. కనుక ప్రియులారా, ఆ యొక్క ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా, ప్రభువైన యేసుక్రీస్తు అంటే సంఘం, మరి సంఘం ద్వారా సువార్త. మరి చివరిదిగా the wisdom of God in all its variety is manifested through the church alone. ఎఫెసీ మూడు పది పదకొండు వచనాలు ఇక్కడ ఎనిమిది నుంచి ఉన్నాయి. దేవుడు మన ప్రభు అయిన క్రీస్తు యేసునందు చేసిన నిత్య సంకల్పం చొప్పున పరలోకంలో ప్రధానులకును అధికారులకును సంఘం ద్వారా తన యొక్క నానా విధమైన జ్ఞానము ఇప్పుడు తెలియబడవలెనని ఉద్దేశించి.
సంఘం ద్వారా తెలియబడ తెలియబడాలంట. కనుక అంత ప్రాముఖ్యత సంతరించుకుంది సంఘం అనేది. ఇంకొక విషయం చూస్తే ప్రియులారా, మరి ఎన్నో మాటలతో పేర్లతో సంఘం పిలువబడింది. క్రీస్తు వధువు అంటాడు, శరీరం అంటాడు. నేను వచనాలు చదవట్లేదు. తర్వాత క్రీస్తు శరీరం అంటాడు, తర్వాత సంఘం అంటాడు, తర్వాత the church of the first born, జ్యేష్ఠుని సంఘం అని చెప్పి వ్రాయబడి ఉంటుంది. తర్వాత church ఆఫ్ గాడ్, దేవుని సంఘం అని చెప్పి వ్రాయబడింది. Church of the living God, జీవముగల దేవుని సంఘం అంటాడు. చర్చెస్ ఆఫ్ క్రైస్ట్ క్రైస్ట్ క్రీస్తు సంఘములు అని చెప్పి వ్రాయబడింది. చర్చెస్ ఆఫ్ the Gentiles, అన్ని జనుల సంఘములు అని చెప్పి వ్రాయబడి ఉంటుంది. సిటీ ఆఫ్ గాడ్ అని దేవుని పట్టణం, ఫ్లాక్ మంద, ఫ్లాక్ ఆఫ్ గాడ్ దేవుని మంద, గాడ్స్ బిల్డింగ్ దేవుని కట్టడము, హ్యాబిటేషన్ ఆఫ్ గాడ్ దేవుని నివాస స్థలము, హౌస్ హోల్డ్ ఆఫ్ గాడ్ దేవుని ఇంటివారు, అలాగే మరి ఇస్రాయేల్ ఆఫ్ గాడ్ దేవుని ఇశ్రాయేలు, యెరూషలేం అని చెప్పి రాయబడింది, రాజ్యం అని చెప్పి రాయబడింది, దేవుని ప్రియకుమారుని రాజ్యం అని చెప్పి రాయబడింది, గొర్రెపిల్ల భార్య, సియోన్ పర్వతము, దేవుని ప్రజ, ఆత్మీయ మందిరము, చివరిగా దేవుని మందిరం. ఈ రీతిగా ఎన్నో పదాలతో మరి సంఘాన్ని గురించి వాక్యము సెలవిస్తుంది. దేవుని కుమారుడు యేసుక్రీస్తు అన్నటువంటి సత్యం మీద ఆధారపడి సంఘం అనేది కట్టబడుతుందని చెప్పి ఇక్కడ మనం చూస్తున్నాం. అంతేకాకుండా మరి గత రెండు వేల సంవత్సరాలుగా మరి ప్రభువైన యేసుక్రీస్తు ఈ యొక్క భూమి మీద తన యొక్క సంఘాన్ని నిర్మిస్తున్నట్లుగా మరి మనం చూడొచ్చు. మరి ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పదకొండవ వచనం నుంచి మనం చదివినట్లయితే, మనమందరము విశ్వాస విషయములోను దేవుని కుమారుని గూర్చిన జ్ఞాన విషయములోను ఏకత్వము పొంది సంపూర్ణ పురుషుల మగు వరకు, అనగా క్రీస్తునకు కలిగిన సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత కలవారమగు వరకు ఆయన ఇలాగు నియమించెను. పరిశుద్ధులు సంపూర్ణులగునట్లు క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి చెందుటకును పరిచర్య ధర్మము జరుగుటకును ఆయన కొందరిని అపొస్తలులను గాను, కొందరిని ప్రవక్తలను గాను, కొందరిని సువార్తికులను గాను, కొందరిని కాపరులను గాను, ఉపదేశకులను గాను నియమించెను అని చెప్పి మరి వ్రాయబడ్డం మనం ఇక్కడ చూస్తున్నాం. అనగా మరి సంఘంలో మరి పరిచర్య జరుగుటకు నాయకత్వాన్ని మరి మరి ఆయా రకాల మరి కృపావరం కలిగినటువంటి ఆత్మవరాలు కలిగినటువంటి మరి విశ్వాసులను మరి సంఘంలో చేర్చి మరి తన పరిచర్యను మరి ప్రభువైన యేసుక్రీస్తు సంఘంలో జరిగిస్తూ మరి సంఘాన్ని వృద్ధి చెందిస్తూ మరి ముందుకు తీసుకెళ్తున్నాడని మనం చూడొచ్చు. మరి ఇలాగున మరి వృద్ధి చెందుతున్నటువంటి సంఘము ఒకానొక రోజు మరి పైకి ఎత్తబడుతుందని, మరి rapture లేదా మరి ఆ సంఘం ఎత్తబడుట అనేటువంటి ఆ యొక్క ఘటనలో మరి ప్రభువైన యేసుక్రీస్తు మధ్యాకాశానికి వచ్చి ఈ యొక్క సంఘాన్ని తన సన్నిధికి తీసుకువెళ్తాడన్నటువంటి ఆ యొక్క సత్యాన్ని మనము వచ్చే కూడికలో ప్రభు చిత్తమైతే మరి చూద్దాం. మరి దేవుడి యొక్క చిన్న వాక్యాన్ని దీవించునుగాక. ఆమేన్.